ఏడో విషయం ఏంటంటే దేవుడు అంటే సృష్టికర్త అయి ఉండాలి. యెషయా గ్రంథం 44:24, సృష్టికర్త అని మీరు సైడ్ హెడ్డింగ్ పెట్టుకుని ఏడో పాయింట్గా సృష్టికర్త అని చెప్పేసి మీరు సైడ్ హెడ్డింగ్గా పెట్టుకుని 44:24, 45:18. ఓకేనా? అంటే ఇంకా ఉన్నాయి. అంటే దేవుడే సృష్టికర్త, దేవుడే సృష్టికర్త అనేటువంటి విషయములు చాలా రెఫరెన్స్లో ఉన్నాయి. అయితే కొలసి 1:16, కొలసి 1:16ను బట్టి, కొలసి 1:16ను బట్టి దేవుడు యేసుక్రీస్తు వారి ద్వారా సృష్టిని కలగజేసినట్లుగా మనం చూస్తాం. సృష్టికర్త మాత్రం దేవుడే. ఇప్పుడు మీకు అర్థం అవ్వాలంటే ఈ ఇల్లు కట్టింది నేనంటాను, ఈ బిల్డింగ్ కట్టింది నేనంటాను. ఎలా కట్టాను? ఇంజనీర్ ద్వారా కట్టాను, లేదా మేస్త్రి ద్వారా, వెంకటేశ్వర గారు ద్వారా కట్టాను, మేస్త్రి ద్వారా ఇది కట్టాను, బిల్డింగ్ కట్టాను. డేవిడ్ ఇంటి ముందు బావి తవ్వాడు. ఎలా తవ్వాడు? పార ద్వారా తవ్వాడు, పార ద్వారా తవ్వాడు. డేవిడ్ బావి తవ్వాడంటే ఎలా తవ్వాడు? పార ద్వారా, పార ద్వారా తవ్వాడు. దేవుడు యేసుక్రీస్తు వారి ద్వారా సృష్టిని చేశాడు. కొలసి 1:16ను బట్టి మనకి అర్థమవుతుంది. అసలు సృష్టికర్త దేవుడే. ఇంకొక ఇంపార్టెంట్ మాట మీకు చెప్తాను. ఈ సృష్టిని చేసే విషయంలో యేసుక్రీస్తు వారి యొక్క హస్తము, యేసుక్రీస్తు వారి యొక్క సహకారము ఉందేమో కానీ మనలను సృష్టించే విషయంలో మాత్రం యేసుక్రీస్తు వారు లేడు. ఈ విశ్వాన్ని సృష్టించే విషయంలో యేసుక్రీస్తు వారి యొక్క సహకారం ఉందేమో కానీ మనలను సృష్టించే విషయంలో యేసుక్రీస్తు వారి యొక్క సహకారం లేదు. దేవుడే స్వయంగా తన చేతులతో, తన హస్తాలతో, తన యొక్క అరచేతిలో చెక్కుకొని, ఇవన్నీ రెఫరెన్స్లు మీకు కావాలంటే ఒక్కొక్కటి చెప్తా, రాసుకోండి. ఓకేనా? యెషయా గ్రంథం 43వ అధ్యాయము 7వ వచనం.
యెషయా గ్రంథం 43:7 వచనం, 44:24, ఓకేనా? 49:5, 49:16, 139వ కీర్తన 13-14, యోబు గ్రంథము 10:8, యోబు గ్రంథం 10:8 రాశారా? 31:15, యోబు గ్రంథం 31:15. ఈ రిఫరెన్స్లలో దేవుడే స్వయంగా తన చేతులతో తన హస్తాలతో మనందరిని కూడా చేసినట్లుగా ఈ రిఫరెన్స్లో ఉంటది. యేసుక్రీస్తు వారు కూడా ఏం చెప్పాడు చెప్పనా? మిమ్మల్ని చేసింది నేను కాదు దేవుడేనని. అర్థమైందా? మిమ్మల్ని చేసింది దేవుడే. చూద్దామా? అందరు తీయండి మత్తయి సువార్త, మత్తయి గారి సువార్తలో నుంచి 19వ అధ్యాయం. సాక్షాత్తుగా యేసుక్రీస్తు వారు తాను చెప్పినటువంటి విషయం, తాను చెప్పినటువంటి మాట ఏమ్మా చూడండి, ఎవరైనా గట్టిగా చదవండి పెద్దగా. సృజించిన వాడు అంటే దేవుని గురించి మాట్లాడుతూ, సృజించిన వాడు ఆది నుండి వారిని పురుషునిగాను స్త్రీనిగాను సృజించాననియు. నేను కాదు, దేవుడు సృజించిన వాడు ఆది నుండి వారిని పురుషునిగాను స్త్రీనిగాను సృజించననియు. అంటే మనందరిని సృష్టించినటువంటి సృష్టికర్త ఎవరంటే దేవుడనే విషయము పాత నిబంధనలో మనం చూస్తాం. క్రొత్త నిబంధనలు కూడా యేసుక్రీస్తు వారు కూడా చెప్పాడు, పురుషునిగాను స్త్రీనిగాను సృజించింది దేవుడు, నేను కాదు. ఆఖరికి యేసుక్రీస్తు వారిని చేసింది కూడా ఆయన్నే. ఇంతకుముందు విన్నాం కదా, యెహోవా వలన కలిగిన వాడు. అందుకే 12వ అధ్యాయం హెబ్రీ పత్రిక 12వ అధ్యాయము 9వ వచనంలో ఏముంటదంటే, ఆత్మలకు తండ్రి. యేసుక్రీస్తు వారు కూడా ఆత్మే, మనం కూడా ఆత్మలమే. ఆత్మలకు తండ్రి అయిన, ఆత్మలకు తండ్రి. అందుకే అన్నాడు యేసుక్రీస్తు వారు యోహాను సువార్త 20వ అధ్యాయము 17వ వచనంలో, యోహాను సువార్త 20వ అధ్యాయము 17లో ఏం చెప్పాడంటే, నీ దేవుడు నా దేవుడు, నీ తండ్రి నా తండ్రి, మనందరికి తండ్రి, మన తండ్రి పరలోకమందున్నాడు అని. అంటే నన్ను చేసినవాడు ఆయనే, మిమ్మల్ని చేసినవాడు ఆయనే. సృష్టికర్త ఎవరంటే దేవుడే.
కాబట్టి దేవుడు అనడానికి సృష్టికర్త. కాబట్టి దేవుడే విశ్వాన్ని సృష్టించాడు. మనందరిని సృష్టించింది కూడా ఆ దేవుడే తప్ప యేసుక్రీస్తు వారు మాత్రం కాదనేది మీకు అర్థమవుతుంది.